చెప్పండి ఒకసారి.
16 టైర్ లారీ ఎంత చేయాలి అమౌంట్? 200. कितना टायर లారీ? 18 18. कितना అమౌంట్? कितना देना? 18 టైర్లు కాబట్టి ఎక్స్పైర్, దానికి ఎంత ఇవ్వాలి? 16 టైర్స్ అయితే 200. చూసారు కదా.
మీరు వచ్చాక ఎన్ని వచ్చినాయి సార్ వెహికల్స్? మీరు వచ్చాక ఎన్ని వెహికల్స్ వచ్చినాయి?
చెప్తూనే నీకు అవుతా ఉంటాయి వీళ్ళకి అసలు.
వాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నారా?
వాళ్ళు రావడం, వాళ్ళు 14 అయితే ఇంత, 12 అయితే ఇంత, 16 అయితే ఇంత, 18 అయితే ఇంత ఫిక్స్డ్. అడగడం 14 అడుగుతారు వాళ్ళు. 14 అంటే అవును, 14 అయితే 200, 16 అయితే 400, 18 అయితే 650. చూసారు కదా లైవ్గా, వాళ్ళంతా క్యూ కడతారు.
మీరు పట్టుకున్నారా? వాళ్ళే ఛాన్స్ ఇచ్చారా పట్టుకునే ఛాన్స్?
कितना टायर लारी है आपका? अट्ठा कितना देना पड़ेगा यहाँ? 6.5 अनऑफिशियल है, रसीद दे दे।
650.
हाँ,
ఎప్పటి నుంచి అడుగుతున్నారు?
कितने बार आया है ये तेरा? चलते रहते। हाँ, कितना टायर आपका गाड़ी?
हाँ जी, 22 टायरी।
बारिश है। कितना देना पड़ेगा यहाँ?
800 रुपये।
800 रुपए, 800.
उन्हें पूछ रहे तुम दे रहे, उन्हें पूछ रहे तुम दे रहे, उन्हें पूछ रहे तुम दे रहे।
हाँ जी, नहीं
गिनो गिनो एक बार गिनो, पैसा गिनो एक बार.
ఫోటో కూడా తీవాలి నువ్వు సినిమా చూస్తున్నావు.
ये दो गाड़ी का 1600 रुपये।
दो गाड़ी के.
दो गाड़ी के लिए कितना देना पड़ेगा?
नहीं नहीं, उन्हें पूछ रहे तुम आके दे रहे।
दो गाड़ी का 1600, 800।
ఆయన 650 అన్నాడు కదా, ఇది ఆ రెండు బళ్ళు 800 800.
हम रास्ते 22 टायर है।
कितना టైర్? 21 టైర్, 22. ఇందాక 18 కాబట్టి 650, ఇది 22 కాబట్టి అంత.
మీకు ఎట్లా సార్ ఇన్ఫర్మేషన్ వచ్చి వచ్చారా మీరు జనరల్ విజిట్?
22 1600, 22 టైర్లు 1600, 18 టైర్లు 650.
ఇటే ఊరు వెళ్తున్నారు మీరు?
మేము హైదరాబాద్ తిరుగుతాం.
ప్రతిరోజు ఇదేనా రూటు?
ఇదే రోడ్డు.
ఎంత ఇవ్వాలి వెహికల్కి?
వెహికల్కి 600.
వీళ్ళు మీరు చూడండి, మీరు జర్నలిజం.